హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు నేను తీపి దోశలు ఎలాగ వెయ్యాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్. అరకప్పు కొబ్బరి, ఒక 150 గ్రాములు బెల్లం, ఒక 5-6 యాలకులు పొడుము చేసింది. ఇలాగా కొంచెం పెద్ద కప్పులో గోధుమ పిండి, దాంట్లో కొంచెం చిన్న కప్పులో మైదా, అరకప్పు బన్సీ రవ. ఇప్పుడు ఎలా చేయాలో మీకు చూపెడతాను చూడండి. ఈ కొబ్బరి దీన్ని మనం మిక్సీ పట్టేసుకుందాం. ముందు ముక్కలుగా చేసుకొని మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు మనం బెల్లాన్ని ఇలాగ వేరే గిన్నెలో తీసుకొని కొంచెం చిన్న ముక్కలుగా చేసుకొని వేరే గిన్నెలో తీసుకొని దీన్ని కొంచెం వాటర్ వేసి స్టవ్లో మరగబెడదాం. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకుందాం. మరి ఎక్కువ కాదండి, కొంచెం తక్కువగా వేసుకుందాం. వాటర్ వేసుకొని స్టవ్ వెలిగించుకుందామండి. ఇప్పుడు ఈ గిన్నెని దీంట్లో పెట్టేసి అలాగా కొంచెం మరగనిద్దామండి. హై ఫ్లేమ్ కాకుండా మీడియంలో పెట్టి మరగనిద్దాం, అంటే బెల్లం కరిగేదాకా. ఇందులోకి మనం ఏం చేద్దామంటే కొబ్బరి రెడీ చేసుకున్నాం కదా, ఆ కొబ్బరిని కడిగేసి ఇలాగా కొన్ని ముక్కలు చేసుకున్నాను. కడిగేసి ఇప్పుడు ఇది అంతలో మిక్సీ పట్టేద్దామండి. దీన్ని మిక్సీ గిన్నెలో వేసుకుందాం. ఓకే, దీన్ని మనం మిక్సీ పట్టేద్దాం. ఇదిగోండి, ఒకసారి ఇలాగ మనం మిక్సీ అంటే ఫస్టే వాటర్ వేసామనుకోండి మనకి మెత్తగా రుబ్బదనమాట. ఇప్పుడు కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసి ఒకసారి రుబ్బుకుందాం. చూసారా ఫ్రెండ్, ఇలాగా మరీ మెత్తగా కాదు, మరీ బరకగా కాకుండా ఇలా మిక్సీ పెట్టేసుకోవాలన్నమాట. ఇదండి, మనం బెల్లం కూడా కరిగిపోయిందనమాట. చాలు, ఈ మాత్రం మరిగితే చాలండి. కాసేపు స్టవ్ కట్టేసి ఆ గిన్నెని పక్కన పెడదాం.
గిన్నెలో ఇలాగా టీ వడబెట్టేసి బెల్లం పాకం మనం మరబెట్టాం కదా, దాన్ని వడబట్టేసుకుందాం. ఎందుకంటే కింద అడుగున మట్టి గట్ట ఉంటుంది కదా, దానివల్ల ఇలాగా వడబెట్టేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనకి కొద్దిగా మనకి ఇంట్లో ఇడ్లీలు కానీ దోశలు కానీ వేసుకుంటాం కదండి, ఆ పిండి కానీ ఉంటే ఇలాగ ఒక కప్పు ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ ఒక కప్పు తీసుకోండి. లేదంటే పర్వాలేదు, మామూలుగా ఇది ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ కలిపితే కొంచెం టేస్ట్ ఇంకా కొంచెం బాగా వస్తుంది. మామూలుగా దాంతో చేస్తుంటే దీనికన్నా టేస్ట్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం దీంట్లో ఏమో యాలకుల పొడుము, బన్సీ రవ, మైదా, గోధుమ పిండి అంటే కొద్దిగా ఉంచుదాం, ఏమైనా అవసరమైతే వేసుకుందాం. తర్వాత మనం దీంట్లో రుబ్బుకున్నాం కదండి ఆ కొబ్బరి, ఇలా కొబ్బరి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ గోధుమ పిండి ఎందుకబ్బా ఉంచేసారనుకుంటున్నారా? ఇది మనం అంటే దోసల పిండి కలిపిన తర్వాత ఏమైనా కొద్దిగా వాటర్ కానీ ఎక్కువైనా సరే నేను అయినప్పుడు అది కొంచెం వేసుకుందాం. లేదంటే కరెక్ట్గా కన్నీంట్లో కలిపినప్పుడు ఇంకా అది వేసేసుకుందాం. ఇంకోండి బెల్లం పాకం అండి, బెల్లం పాకం వేసేసి ఇప్పుడు దోసల పిండిని కలుపుకుందామండి. బాగా బాగా కలిసేటట్టు ఇలా కలపాలన్నమాట. మనకి బెల్లం పాకం చాలా పోతే కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇదిగో మరీ ఎక్కువ కాదండి, లైట్గా వాటర్ వేసుకుందాం. ఇదిగోండి ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు మిగిల్చాం కదండి ఈ పిండి బాగా కలిసిపోవాలి. ఇలా ఉండలు లేకుండా బాగా కలిపేయాలండి. అక్కడక్కడ ఉండలు ఉన్నా సరే కానీ మళ్ళీ ఒకసారి కలిపేయండి. కలిపిన తర్వాత కలిసింది కదండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. అంటే మనం దోశలు వేసేటప్పుడు ఆయిల్ వేయం కదండి, అందుకనే పిండిలో కలిపేసుకుందాం. అంటే ఎక్కువగా ఆయిల్ పట్టదు, ఇలాగ కలిపేసుకుందాం.
ఇలా దీన్ని బాగా కలిపేద్దాం. ఆయిల్ మొత్తం ఈ పిండిలో కలిసిపోవాలన్నమాట. అంటే మనకి అప్పుడే దోశలు పెనంలో అంటుకోవన్నమాట. అంటే మనం దీంట్లో ఆయిల్ వాడాం కదా, పెనంలో ఆయిల్ వాడం, అందుకని ఇలా దీంట్లో ఆయిల్ కలిపేసాం అనుకోండి, పెనంలో ఆయిల్ అవసరం లేదు. బాగా కలిపేసుకుందాం. ఈ పిండి ఆయిల్ మొత్తం కలిసిపోయేటట్టు కలిపేద్దాం. బాగా కలిపిన తర్వాత ఇదిగోండి ఈ పక్వంలో కలుపుకోవాలన్నమాట. ఇలా ఇలా రావాలి పిండి. ఇలా వచ్చిన తర్వాత దీన్ని మూత వేసేసి పక్కన పెట్టుకుందామండి. ఒక 10 నిమిషాలు కానీ ఒక పావు గంట కానీ దీంట్లో మూత వేసేసి పక్కన పెట్టేద్దాం. ఓకే, ఒక పావు గంట చూసుకోండి. ఇలా ఒక పావు గంట పక్కన పెట్టాం కదా, ఇప్పుడు దోశలు వేసుకుందాం. ఇలాగా దోశ కొంచెం మరీ ఎక్కువ పలచగా కాకుండా ఇలా వేసుకొని మూత పెట్టేసుకుందాం ఒక 2-3 నిమిషాలు. స్టవ్ ఏమో లో ఫ్లేమ్లో పెడదాం. లో ఫ్లేమ్లో పెడితే పైన పిండిగా ఉండకుండా ఉడుకుతుంది అనమాట. ఒక 2-3 నిమిషాలు. ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు అయిన తర్వాత ఫ్రెండ్ ఇలాగ పై భాగం ఇలా ఉడికిందనమాట. ఇప్పుడు దీన్ని తిరగేద్దాం. తిరగేసి ఒక 2-3 నిమిషాలు ఇలా తిరగేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ఉడికించిన తర్వాత కింద కూడా ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత 2-3 నిమిషాలు అయిన తర్వాత కింద ఉడుకుంటుంది. ఫ్రెండ్స్, స్వీట్ స్వీట్గా దోశ చూడండి ఎలా తయారైందో. చాలా స్మూత్గా మెత్తగా బాగా చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. రెడీ అయిపోయింది ఫ్రెండ్, sweet dosa రెడీ. అలాగా ఉన్న పిండిని కూడా ఇంకా ఉన్న పిండిని కూడా అలాగా ఒక్కొక్క గరిటె వేసి అలాగా దోశగా చేసుకుంటే ఒక 2-3 నిమిషాలు మూత పెట్టేసి ఉడికిన తర్వాత మళ్ళీ తిప్పుకోవచ్చు. ఇలాగ ఉన్న పిండిలంతా ఇలాగే చేసుకోండి ఫ్రెండ్. మీరు కూడా చేసి ట్రై చేసి చూడండి. అలాగ ఉన్న పిండి అంతా అలా దోశలు ఒక్కొక్క గరిటె వేసి లైట్గా అలా తెచ్చేసి మనకు ఆయిల్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు ఫ్రెండ్. చాలా బాగుంటుంది, స్మూత్గా చాలా మెత్తగా అలా స్పాంజ్ లాగా ఉంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్. మీరు ట్రై చేసి ఎలాగుందో నాకు కామెంట్లో పెట్టండి. Tasty tasty sweet dosa ready.
ఓకే, ఎలా వచ్చింది చూసారా? ఆయిల్ లేదు, ఏమీ లేదు. మనం వాటర్లో పిండిలో కలిపిందే ఆయిల్. తర్వాత ఏమి దేంట్లో కూడా ఆయిల్ అన్నది యూజ్ చేయలేదు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.